అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభం. సోదరులారా, ఇస్లాం ధర్మంపై బురద చల్లటము, ముస్లిములపైన దుష్ప్రచారం చేయటము ఈనాడు కొత్తేమీ కాదు. ఆనాటి నుండి నేటి వరకు కూడా జరుగుతూనే ఉంది. ఎవరెన్ని దుష్ప్రచారాలు చేసినప్పటికీ ఇస్లాం ధర్మం విస్తృతను మాత్రం ఎవరూ అడ్డుకోలేకున్నారు. ఇదే వాళ్ళ అక్కసు, ఇదే వారి యొక్క కడుపు మంట. ఆ కడుపు మంటతోనే, ఆ అక్కసుతోనే ఇస్లాం ధర్మం పైన పిచ్చి కూతలు కూస్తూ అనేక రకాలుగా దుష్ప్రచారాలు చేస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై పిచ్చి కూతలు ఒకడు కూశాడు. చాలామంది యూట్యూబ్ ఛానల్లో కూడా రకరకాలుగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన, ఖురాన్ గ్రంథం పైన, ఇస్లాం ధర్మం పైన, ఇస్లాం యొక్క చట్టాలపైన అనేక రకాలుగా దుష్ప్రచారం చేయడము, బురద చల్లటం అనేది జరుగుతూనే ఉంది. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏమిటంటే, వారు ఎన్ని రకాలుగా దుష్ప్రచారాలు చేసుకున్నా ఈ సత్య ధర్మాన్ని మాత్రము ఎవరు ఆర్పలేరు, ఎవరు కూడా అడ్డుకోలేరు. అయితే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన పిచ్చి కూతలు కూసినటువంటి వ్యక్తి ఏ ఉద్దేశంతో కూశాడో, డెవలప్ అయిపోవాలనో, ఫేమస్ అయిపోవాలనో, లేకపోతే తనను ప్రజలందరూ కూడా గుర్తించాలనో, ఏ కారణంగానో తెలియదు. కానీ మొత్తానికి మాత్రం అతని వ్యాఖ్యలు ముస్లిం సమాజాన్ని చాలా ఎక్కువగా బాధించాయి. సోదరులారా, దైవ ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఒక ముస్లిం ఎంతగా ప్రేమిస్తాడో తెలుసా? తన తల్లిదండ్రుల కంటే, తన భార్య పిల్లల కంటే అతి ఎక్కువగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమిస్తాడు. మీరు ఏ ముస్లింనైనా సరే అడిగి చూడండి, నీకు నీ తల్లిదండ్రులు ఎక్కువ, నీ భార్య బిడ్డలు ఎక్కువ, ప్రవక్త ముహమ్మద్ ఎక్కువ అని మీరు అడగండి. అప్పుడు ప్రతి ముస్లిం కూడా సమాధానం ఇస్తాడు, నా తల్లిదండ్రుల కంటే, నా భార్య బిడ్డల కంటే కూడా, చివరికి నా ప్రాణం కంటే కూడా ఎక్కువగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని నేను ప్రేమిస్తున్నాను అని ప్రతి ముస్లిం కూడా సమాధానం చెబుతాడు. ఇది ప్రవక్త ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ఉన్నటువంటి ప్రేమ. అంతటి ప్రేమ, అంతటి అభిమానం మీరు ఇంకొకరిలో ఎవరిలో కూడా మీరు చూడలేరు. రాజులు అనబడిన వాళ్ళు, చక్రవర్తులు అనబడిన వాళ్ళు, రాజ్యాల నేలిన వాళ్ళు, ధర్మాన్ని బోధించినటువంటి మహామహులు ఎందరో ప్రపంచం నుండి వెళ్ళిపోయారు. వారి యొక్క విగ్రహాలు, వారి యొక్క చిత్రపటాలు నేటికి ఉన్నప్పటికీ కూడా వారిపైన ప్రేమ లేదు, వారిపైన అభిమానం లేదు, వారి పేరు కూడా గుర్తులేనంతగా ఎప్పుడు ప్రజలు మర్చిపోయారు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చి వెళ్ళిపోయి నేటికి పద్నాలుగు వందల సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఆయన పైన ప్రేమ రవ్వంతా కూడా ఏ ముస్లింకు కూడా తగ్గలేదు. అల్హమ్దులిల్లా, అంతటి ప్రేమ ముస్లింలకు ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఎలాంటి విగ్రహం లేదు, ఎలాంటి చిత్రపటం లేదు. ఆయన ఇలా ఉంటాడని చెప్పడానికి ఎలాంటి ఫోటో కూడా ఎవరి దగ్గర లేదు. ఆయన విగ్రహం లేకపోయినప్పటికీ, ఆయన ఫోటో లేకపోయినప్పటికీ కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పేరు అంటేనే అల్హమ్దులిల్లా అంత ఇష్టపడతాడు ప్రతి ముస్లిం కూడా.
తన ప్రాణం కంటే ఎక్కువగా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రేమిస్తారు ముస్లింలు. మరి అలాంటి ప్రవక్తను అలాంటి ప్రవక్తను మీరు రకరకాలుగా దుష్ప్రచారం చేస్తూ ఉంటే, ఆ ప్రవక్త పైన మీరు అనుచిత వాక్యాలు చేస్తుంటే ప్రతి ముస్లిం కూడా తప్పకుండా బాధపడతాడు. ఇలాంటి యొక్క పనులు మీరు మానుకోకపోతే ముస్లిముల నుండి మీరు యావత్తు ముస్లిం సమాజం అంతగా ప్రేమించే ఆ ప్రవక్త పైన మీరు ఆరోపణలు చేస్తుంటే, దుష్ప్రచారాలు చేస్తుంటే ఏ ముస్లిం కూడా తట్టుకోలేడు సోదరులారా. కావున మీ వైఖరి, మీ విధానాలు మానుకోండి. లేదంటే ముస్లిం సమాజం నుండి తీవ్రమైనటువంటి ఇబ్బందులు మీరు ఎదుర్కొంటారు. ప్రతి వ్యక్తికి ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది, ప్రతి వాడికి ఈ మధ్యన ఫ్యాషన్ అయిపోయింది. ఇస్లాం ధర్మాన్ని ఎంతగా విమర్శిస్తున్నారంటే రాజకీయ నాయకులకు అదే పని, సినిమా ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి అదే పని, అలాగే ఇంకా రకరకాల కార్యక్రమాలు చేసుకునేటటువంటి వారికి కూడా అదే పని. సమాజంలో రాజకీయంగా ఎదగాలనుకున్న ప్రతి వ్యక్తి కూడా ఇస్లాం ధర్మాన్ని విమర్శించే పనే. ఇస్లాం ధర్మాన్ని మీరు ఎంతగా విమర్శించినా, ఏ రకంగా బురద చల్లినప్పుడు కూడా అది సత్య ధర్మం. దాన్ని అడ్డుకోవడం మీ తరం కాదు. కావాలంటే చూడండి, ఎంతోమంది ఇస్లాం ఉగ్రవాదం అని అంటున్నారు, లేకపోతే ఇస్లాం అదని ఇదని ఏవేవో బురద చల్లుతున్నారు. కానీ ప్రపంచవ్యాప్తంగా శరవేగంగా అభివృద్ధి చెందుతున్న ధర్మం ఏదైనా ఉందంటే అది ఇస్లాం ధర్మం. మీరన్నట్టే నిజంగానే ఉగ్రవాదం అయితే, నిజంగానే ఇస్లాం ధర్మం అది ఇది చెడులతో కూడుకున్నదైతే ఎందుకు ఇంత వేగంగా విస్తృత చెందుతుంది, ఎందుకు ఇంత వేగంగా స్ప్రెడ్ అవుతుంది? మంచి మానవత్వం నేర్పుతుంది ఇస్లాం ధర్మం. మీరు ఎంత దుష్ప్రచారం చేసుకున్న మీ ఆటలు సాగవు. ఈనాడు ఎవరైతే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనేక రకాలుగా ఆరోపణలు చేస్తున్నారో వారి స్థితి, వారి గతి ఏమిటో ఒకసారి ఆలోచించండి. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పేరు ఎత్తడానికైనా సరే వాళ్ళ జీవితం సరిపోతుందా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన దుష్ప్రచారం చేయటానికి వీళ్ళు ఎంతటి పాపాన్ని కొడిగడుతున్నారో తెలుసా? అసలు దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితాన్ని ఏనాడైనా సరే వీళ్ళు అధ్యయనం చేసి ఉన్నారా? కనీసం ఒక్కసారైనా సరే ఆయన జీవితాన్ని చదివి ఉన్నారా? చదివి ఉంటే, ఆయన జీవితాన్ని అధ్యయనం చేసి ఉంటే గనక ఎవరు కూడా ఇలా మాట్లాడరు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై పదిహేడు సార్లు హత్యా ప్రయత్నం చేసినటువంటి బద్ధ శత్రువులే ఆయనకు ప్రాణ ప్రియ నేస్తాలుగా మారిపోయారు. అంతటి ప్రేమ, అంతటి ఔదార్యం కలిగినటువంటి వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. బద్ధ శత్రువులు సైతం ప్రాణ స్నేహితులుగా మారిపోయారు. ఆయన విధానం, ఆయన క్యారెక్టర్ చూసి అల్హమ్దులిల్లా. ఆయన పైన మీరు బురద చల్లుతున్నారా? అలాంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి పైన మీరేంటండి ఈరోజు ఆయన గురించి తీర్పులు ఇచ్చేది? మీరేంటండి ఆయన గురించి ఈరోజు మీరు క్యారెక్టర్ గురించి మీరు సర్టిఫికెట్ ఇచ్చేది? ఆయన క్యారెక్టర్ గురించి, ఆయన విధానం గురించి, ఆయన మంచితనం గురించి, ఆయన గుణగణాల గురించి సర్వలోకాల సృష్టికర్త అయిన అల్లాహ్ ఖురాన్ గ్రంథంలో చాలా చోట్ల ఆయన గురించి, ఆయన ఔన్నత్యం గురించి గొప్పగా కొనియాడాడు. వ ఇన్నక లఅలా ఖులుకిన్ అదీం, ఓ ప్రవక్త, నైతికంగా నువ్వు అతి ఉన్నతమైనటువంటి శిఖరాలను అధిరోహించి ఉన్నావు అని సర్వలోకాల ప్రభువు దేవుడైనటువంటి అల్లాహ్ ఆయన గురించి గొప్పగా కొనియాడాడు. మీరేంటి ఈరోజు ఆయన గురించి చెప్పేది? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి స్థానం మకామే మహ్మూద్, స్వర్గంలో అతి ఉన్నతమైనటువంటి స్థానం ఆయనకుంది దైవం దగ్గర. మీరేంటి ఈరోజు ఆయన గురించి సర్టిఫికేట్ ఇచ్చేది?
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క దాతృగుణం ఎలాంటిదో మీకు తెలుసా? ఆయన సైతం పస్తులుండి నిరుపేదలకు తినిపించినటువంటి గొప్ప వ్యక్తి ఆయన. ఆయన వద్దకు ఏవైనా సరే పాలు కానీ, ఖర్జూరం కానీ, ఏదైనా రొట్టెలు కానీ తినేటటువంటి ఆహారపు వస్తువులు వస్తే మస్జిద్ నబవి బయట ఉండేటువంటి అస్హాబే సుఫా అరుగు వాసులు ఎలాంటి యొక్క ఆహార సదుపాయాలు లేక ఆకలితో అల్లాడిపోతున్నటువంటి వారికి తినిపించి కానీ మళ్ళీ తినరు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. తినే తినేటటువంటి ఆహారపు వస్తువులు సైతం ఇతరులకు దానం చేసి పస్తులుండిపోయినటువంటి సందర్భాలు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కటిక పేదరికంలో జీవితాన్ని గడిపాడు. ఆయన దగ్గరికి ఏ తినుబండారం వచ్చినప్పటికీ కూడా ఇతరులకు తినిపించేసేవారు, తాను పస్తులు ఉండేవారు. అంతటి ఔన్నత్యం, అంతటి దాతృగుణం కలిగినటువంటి వ్యక్తి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఈరోజు అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నటువంటి మూర్ఖులైనటువంటి మీరు మాయలు చేసి, మంత్రాలు చేసి, జ్యోతిషం అని చెప్పి, వాస్తులని చెప్పి ప్రజల దగ్గర నుంచి బాగా దండుకుంటున్నారు కదా, కోట్లు సంపాదించారు కదా. మరి మన దేశంలో నిరుద్యోగులు ఎంతోమంది ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఎందరో రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, చచ్చిపోతున్నారు. మీ దగ్గర ఉన్నటువంటి కోట్ల రూపాయల డబ్బుతో ఏనాడైనా వారిని ఆదుకున్నారా? మీరు ఆయన గురించి మాట్లాడతారా? కోట్ల డబ్బులు దండుకొని మీరు మీ డబ్బులు బ్యాంకులలో మునుగుతూ ఉంది, అంతగా మీరు సంపాదించి ఉన్నారు. మీరు చేయని నేరాలు లేవు, మీరు చేయని ఘోరాలు లేవు. మీలాంటి నీచులు, మీలాంటి మూర్ఖులు ఆ మహనీయుని గురించి మాట్లాడటమా? జాగ్రత్త. ఇంకొకసారి ఇలాంటి అనుచిత వాక్యాలు చేశారంటే గనక ముస్లిం సమాజం నుండి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అంటే మాకు ప్రాణం, మా ప్రాణం కంటే కూడా ఎక్కువగా ఆయన ప్రేమిస్తాం మేము. అలాంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని మీరు రకరకాలుగా దూషిస్తూ ఉంటే, ఆయన పైన ఆరోపణలు చేస్తూ ఉంటే, ఆయన పైన బురద జల్లే ప్రయత్నం చేస్తే గనక తప్పనిసరిగా పరిణామాలు తీవ్రంగా ఎదుర్కొంటారు మీరు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేర్పించిపోయినటువంటి విధానం, ఆయన నేర్పించిపోయినటువంటి పద్ధతి, ఆయన చూపించిపోయినటువంటి మార్గం మాకు ఆదర్శం. ప్రళయం వరకు ఆయన బాట పైన, ఆయన మార్గం పైన నడిచే ముస్లిములు ఉంటారు. అలాంటి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రతి ముస్లిం కూడా ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని బాధ పెట్టే వారిపైన అల్లాహ్ యొక్క శాపం ఉంది. అల్లాహ్ సుబ్హానహు తాలా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నాడు, ఇన్నల్లదీన యుఉదూనల్లాహ వరసూలహు లఅనహుముల్లాహు ఫిద్దున్యా వల్ ఆఖిరా వఅఅద్ద లహుం అదాబ ముహీనా. అల్లాహ్ను ఆయన ప్రవక్తను బాధించే వారిపైన ఇహలోకంలోను పరలోకంలోను అల్లాహ్ యొక్క శాపం ఉంది. పరలోకంలో అయితే అవమానకరమైనటువంటి శిక్ష వారి కోసం ఉంది. ఎవరైతే ఈరోజు ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనేక రకాలుగా బురద జల్లే ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఇహలోకంలో చచ్చిపోయే ముందర ఖచ్చితంగా అల్లాహ్ యొక్క శిక్షను అనుభవించి తీరతారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దూషించినటువంటి అబూ లహబ్ యొక్క చేతులు ఇహలోకంలోనే విరిగిపోయాయి. అవమానకరమైనటువంటి చావు చచ్చాడు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి నేటి కూడా ఎంతో మంది కుక్క చావు చచ్చి ఉన్నారు అనేక మంది. కావున ఈ రోజు ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన అనేక రకాలుగా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారో అలాంటి వారు కూడా చావు సమయం దగ్గర అతి నీచాతి నీచమైనటువంటి నికృష్టమైన స్థితిలో వారి చావు జరుగుతుంది సోదరులారా.
సోదరులారా, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క కాలంలో ఒక వ్యక్తి ఇస్లాం స్వీకరించాడు. ఇస్లాం స్వీకరించి కొన్ని విషయాలు నేర్చుకొని మళ్ళీ ఇస్లాం నుండి బయటికి వెళ్ళిపోయాడు. బయటికి వెళ్ళిపోయి అతను దుష్ప్రచారం చేశాడు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఏమీ రాదు, అతనికి ఏమీ చేత కాదు, నేనేదో రాసిస్తే దాన్ని పట్టుకొని చదువుతూ ఉంటాడని చెప్పేసి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని కించపరిచే విధంగా మాట్లాడాడు. అతను చనిపోయాడు. చనిపోయిన తర్వాత అతని శవాన్ని సమాధిలో పూడ్చారు. తెల్లవారికల్లా చూస్తే శవం బయట ఉంది. ఇది ప్రవక్త ముహమ్మద్ అతని అను అనుచరుల పని అయి ఉంటుంది అనుకున్నారు. కానీ మళ్ళీ అంతకంటే లోతుగా ఎక్కువగా గొయ్యి తీసి కప్పెట్టారు. మళ్ళీ తెల్లవారేసరికి చూస్తే మళ్ళీ డెడ్ బాడీ బయట ఉంది. మళ్ళీ అంతకంటే ఎక్కువగా లోతుగా లోడారు మూడో రోజు. మళ్ళీ చూస్తే తెల్లవారేకల్లా బయట ఉంది. అప్పుడు వాళ్ళ మత పండితులకు అర్థమైపోయింది, ఇది ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన అబద్ధాలు కల్పించినందుకు గాను దేవుడు ఇతనికి విధించిన శిక్షను వాళ్ళు గుర్తించి ఆ శవాన్ని అలాగే వదిలేసి వెళ్ళిపోయారు. ఆ శవాన్ని కాకులు, గద్దలు, కుక్కలు, నక్కలు పీక్కొని తినేసి అవమానకరమైన నికృష్టమైనటువంటి స్థితిలో అతని యొక్క పరిస్థితి ఉండింది. కావున సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తిట్టడం అంటే, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిపైన బురద జల్లే ప్రయత్నం అంటే మాటలు కాదు, దేవుని శిక్షను కొని తెచ్చుకున్నట్లే, అల్లా యొక్క ఆగ్రహాన్ని ఆహ్వానించినట్లే. మీ జీవితం దుర్భరమైపోతుంది. మీరు ఇహలోకంలో ఉండగానే ఇబ్బంది పడతారు. తీవ్రమైనటువంటి అల్లా యొక్క శిక్షను మీరు ఎదుర్కొంటారు. జాగ్రత్త. ఆయన అల్లా పంపగా వచ్చినటువంటి దైవ ప్రవక్త, ఆయన సత్య ధర్మాన్ని ప్రజలకు బోధించడానికి వచ్చినటువంటి గొప్ప ప్రవక్త. ఆయన ఏమనుకుంటున్నారు? మీలాంటి ఏమైనా సాధారణ మనిషి అనుకుంటున్నారా? ఆయన ఆయన ఏమైనా సాధారణమైన మనిషి అనుకుంటున్నారా? సర్వలోకాల ప్రభువు తరపు నుండి విశ్వలోకాలకు కారుణ్యమూర్తిగా మార్గం చూపడానికి వచ్చినటువంటి అంతిమ గురువు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు, అంతిమ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు. ఆయన పైన మీరు ఆరోపణలు చేసేది, ఆయన గురించి కొనియాడనటువంటి మనుషులు ఎవరూ లేరు. ప్రపంచవ్యాప్తంగా చరిత్ర తెలిసినటువంటి గొప్ప గొప్ప మేధావులు అనబడినటువంటి వాళ్ళు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎంతగానో కొనియాడారు. మీకేం తెలుసు మూర్ఖులారా ఆయన గురించి? ఆయన చరిత్ర చదవరు, ఆయన జీవిత చరిత్రను ఒక్కసారి కూడా మీరు అధ్యయనం చేయరు. నోటికి ఏది పడితే అది వాగేస్తూ ఉంటారు ఫేమస్ అయిపోవడానికి. కబడతారు, జాగ్రత్త. ఇంకొకసారి ఏ వ్యక్తి అయినా సరే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పైన ఇలాంటి పిచ్చి కూతలు కూస్తే కనుక ముస్లిం సమాజం నుండి అతి భయంకరమైనటువంటి పరిణామాలు ఎదుర్కొంటారు. జాగ్రత్త. ఇక ముస్లిం సమాజంలో కొంతమంది నాయకులు ఉన్నారు. రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి ముస్లిం నాయకులు తమ రాజకీయ నాయకుడిని ఏమన్నా అంటే తట్టుకోలేరు. గంటల గంటలు వీడియోలు చేస్తారు, గంటల గంటలు లైవ్ డెబిట్లలో కూర్చుంటారు, గంటల గంటల వాటి గురించి చర్చిస్తారు. కానీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఈరోజు కొంతమంది దుర్మార్గులు అనేక రకాలుగా ఆయన పైన బురద చల్లే ప్రయత్నం చేస్తూ ఉంటే చీమ కుట్టినంత కూడా వారికి బాధ లేదు. అంటే మీకు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కంటే రాజకీయ నాయకుల మీద ప్రేమ ఎక్కువైపోయిందా? మీదేం విశ్వాసం? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించినంత వరకు ఏ ముస్లిం కూడా విశ్వాసి కాలేడు సోదరులారా. మీ రాజకీయ నాయకులు ఏమన్నా అంటే మీరు బయటకు వస్తారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఏమన్నా అంటే మీకు చీమ కుట్టినట్టు కూడా ఉండదు. మీది ఒక విశ్వాసమేనా? ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని ఎవరైనా ఏదైనా అంటే తగిన రీతిలో సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది సోదరులారా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.